అందుకని ఇతర శాఖల మీద ఆయన అజమాయిషీ చేస్తా ఉన్నారు. విద్యారంగంలో ఫీజులు రాక, ఫీజులు ఇవ్వకుండా ఇప్పుడు ఆయన 4,200 కోట్ల రూపాయల ఫీజు బకాయిలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిగిల్చిపోయిందని ఆయన చెప్పారు. మేము నిజంగా చెప్తా ఉన్నాం, 2023 అక్టోబరు, నవంబరు, డిసెంబర్లో క్వార్టర్ ఫీజు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే అది ఎప్పుడు ఇవ్వాలి? జనవరిలో ఇవ్వాలి 2024లో. మీరు ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేసి చంద్రబాబు నాయుడు, జగన్ గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా అడ్డుకుంటే సుప్రీంకోర్టుకు వెళ్ళి పిల్లల కోసం ఫీజులు విడుదల చేయించిన గొప్ప మహనీయుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చి 2024లో మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కడ ఇస్తారో జగన్మోహన్ రెడ్డి గారని ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేసి ఫీజులు రాకుండా అడ్డుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఇది ఎక్కడా పెండింగ్ లేదు. 2023 వరకు ప్రతి క్వార్టర్ ఫీజుని జగన్మోహన్ రెడ్డి గారు అందజేశారు. 2024 మొదటి క్వార్టర్ ఇవ్వకుండా అడ్డుకుంది చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ విద్యార్థుల ద్రోహి, విద్యారంగ ద్రోహి. అందుకని ఈరోజు విద్యార్థులకు ఫీజులు ఇవ్వకుండా, పై చదువు, ఉన్నత చదువులకు విద్యార్థులు వెళ్లకుండా చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. అందుకనే ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం 2025లో కూడా 2,326 కోట్ల రూపాయల ఉన్నత విద్యా శాఖకి కేటాయించారు. కానీ ఇప్పుడు బకాయిలంతా 7,800 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. మీరు బకాయిలు ఇవ్వకుండా, క్వార్టర్ ఫీజులు ఇవ్వకుండా విద్యార్థులు పరీక్షలకు హాజరు కావాలంటే కాలేజీ యాజమాన్యాలు ఇబ్బందులు పెడతా ఉంటే ఈ ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తా ఉంది. అందుకే అయ్యా నారా లోకేష్ గారు, మీరు రండి, విద్యా సంస్థలు తిరగండి, విద్యార్థులతో మాట్లాడండి, విద్యార్థుల ఇబ్బందులు తెలుసుకోండి. విద్యారంగంలో చాలా ఇబ్బందులు, విద్యార్థులు ఈరోజు ఫీజులు రాకుండా ఇబ్బందులు పడతా ఉంటే, ఈరోజు రోమ్ నగరం తగలబడతా ఉంటే నీరో చక్రవర్తి ఫీడీలు వాయించినట్టు మీరు ఉండవల్లి నివాసంలో కూర్చొని మీరు రివ్యూ మీటింగ్లు పెట్టి పిల్లలకి మేము అది చేసాం, ఇది చేసాం అని చెప్పేసి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తా ఉన్నారు. నిజంగా మీ ప్రభుత్వానికి హ్యుమానిటీ లేదు. విద్యార్థుల పట్ల, విద్యారంగ సమస్యల పట్ల, సంక్షేమం పట్ల ఈ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి లేదు, నిజాయితీ లేదు. కేవలం ప్రచారార్భాటమే తప్ప ఎక్కడా పని జరగడం లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న 230 ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులు ఫీజులు రాక ఎంత ఇబ్బందులు గురవుతున్నారో తెలియజేయాల్సిన అవసరం ఈరోజు మీకుంది. మీ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మా ysrcp విద్యార్థి విభాగం తరపున రాష్ట్రంలో అన్ని సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెబుతాం. విద్యార్థులు ఉన్నత విద్య కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఒక పద్ధతి ప్రకారం, ఒక క్రమానుగుణంగా ఎలా ఫీజుల పథకాన్ని అమలు చేసి విద్యార్థుల ఉన్నత చదువులకు దోహదపడ్డారో అదే అలా చేయాలి మీరు. అలా చేయకుండా మీరు విమర్శలు చేసి ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేసి దాన్ని నమ్మించే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు, విద్యార్థులు గమనిస్తా ఉన్నారు. మీకు త్వరలోనే బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.